नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
కరీంనగర్ జిల్లా గంగాధర మండలం గర్శకుర్తి విలేజ్లోని గ్రామ పంచాయతీ దగ్గర ఉన్నాం. గ్రామ పంచాయతీలో ఇదివరకు సేవలు అందించిన మేడం గారు మళ్ళీ నూతనంగా బాధ్యతలు స్వీకరించిన సార్ గారితో మాట్లాడదాం.
ట్రాన్స్ఫర్ మీద వెళ్ళిన శ్రీవాణి మేడం గారికి హార్దిక శుభాకాంక్షలు. శ్రీవాణి మేడం గారు మా గ్రామంకు వచ్చి పద్నాలుగేళ్ళు విధులు నిర్వర్తించడం జరిగింది. ఇక్కడ విధులు నిర్వర్తించిన రోజులు ఎవ్వరికి తలొగ్గకుండా, ఎలాంటి భయభ్రాంతాలకు లోను కాకుండా చాలా అందరినీ దృష్టిలో అందరికీ సౌకర్యంగా మామ సౌకర్యాలు తీర్చడం జరిగింది. అలాగే ఆవిడ వెళ్ళిన కాడ కూడా ఇంకా ఎన్నో రకాలుగా సేవలు అందించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే తిరుపతి సార్ గారు కూడా ఇప్పుడు బదిలీపై వచ్చిన మా గ్రామానికి వచ్చిన తిరుపతి సార్ గారు కూడా మేడం గారి కంటే ఇంకా ఎక్కువ విధులు అందరికీ అనుగుణంగా నిర్వర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సార్ గారికి స్వాగతం.
తమ అమూల్యమైన ముచ్చట్లు
నేను ఈ గర్శకుర్తి గ్రామంలో పద్నాలుగు నెలలు విధులు విధులు నిర్వర్తించాను. ప్రతి ఒక్కరు నాకు చాలా సహకరించారు. నిజంగా నా సర్వీస్ ఉన్నంత వరకు గర్శకుర్తి గ్రామ ప్రజల యొక్క అభిమానం నేను ఎప్పటికీ మర్చిపోలేను. చాలా మంచి పీస్ఫుల్ వాళ్ళ గ్రామము. ఈ గ్రామంకి ఎవరు వచ్చినా ఈ గ్రామంని తన లైఫ్ సర్వీస్ మొత్తం గుర్తుపెట్టుకునేంత మంచి వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆఫీసర్కి వాళ్ళ విధుల్లో ఎవరికి ఎలాంటి ఆటంకం కలిగించకుండా ప్రతి ఒక్కరు సహకరిస్తారు. చాలా మంచి గ్రామం. నా సర్వీస్లో ఉన్నంత వరకు ఈ గ్రామాన్ని గుర్తుపెట్టుకుంటానని కోరుకుంటున్నాను. తెలుస్తుంది కదా,
తెలుస్తున్న సార్ వారి స్వా సార్ను స్వాగతం పలుకుతూ సార్ యొక్క అమూల్యమైన
విలేజ్ చాలా పీస్ఫుల్.
అందరికీ నమస్కారం. గర్శకుర్తి గ్రామ పంచాయతీకి నూతనంగా నేను బదిలీపై రావడం జరిగింది. ఈ గ్రామంలోని వారందరూ నాకు నా విధులలో చక్కగా అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.
thank you.
Ashok వీళ్ళు కూడా కలవాలి.
అందరికీ నమస్కారం. ఈ పద్నాలుగు నెలల నుంచి వెళ్ళి మాకు కొత్తగా వచ్చిన శ్రీవాణి మేడం గారికి ఇక్కడి నుంచి వెళ్ళిపోతుందని అంటేనే మాకు మా గ్రామ ప్రజలు చాలామంది అరే వెళ్ళిపోతుంది బాధపడుతుండ్రు తప్ప ఆ మంచి సేవలు అందించే మనిషి వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకా చాలా బాధగా ఉన్నది. ఒకవేళ ఈ మళ్ళీ అవకాశం ఉంటే గర్షకుర్తికి రావాలని మనసారా కోరుకుంటూ చేస్తున్నాను. Thank you. కొత్తగా వచ్చిన తిరుపతి సార్ సుధా మనకు మంచి సేవలు అందిస్తాడని, మేడం కన్నా మంచి సేవలు అందిస్తాడని ఆశిస్తూ స్వాగతం పలుకుతున్నాను.